మరికొద్ది గంటల్లోనే కన్యారాశి వారు జాక్పాట్ కొట్టబోతున్నారు. నెంబర్ వన్గా ఎదగబోతున్నారు. నమ్మలేని అద్భుత మార్పులు. మరికొద్ది గంటల్లో కన్యారాశి వారి జీవితంలో ఏం జరగబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఎటువంటి పరిణామాలు కలగబోతున్నాయి అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని అయితే చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తర ఫాల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు కన్యా రాశికి చెందుతారండి. కన్యా రాశి వారు దేనిని కూడా అంత సులభముగా వదిలిపెట్టరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచన చేస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతి దానిని కూడా అనుమానించడం. ఈ అలవాటును వీరికి జన్మత వచ్చిన సహజ లక్షణంగా మనం చెప్పుకోవచ్చు. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో నెంబర్ వన్గా ఎదిగే అవకాశాలు అయితే కలుగుతాయి. వీరు ఈ సమయంలో జాక్పాట్ కొట్టబోతున్నారని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఆశించిన ఫలితాలు సాధిస్తారు. శ్రమ కొంచెం అధికమైనప్పటికీ కూడా వీరు ఆశించిన రీతిలో ఫలితాలను సాధిస్తారు. ఎవరిని కూడా అతిగా నమ్మవద్దు. ఆర్థికంగా మేలైన ఫలితాలు ఉన్నాయండి. సూర్య నమస్కారం చేస్తే వీరికి చాలా మేలు జరుగుతుంది. విశేషమైన కార్యసిద్ధి కలుగుతుంది. సమాజంలో మంచి పేరును కూడా మీరు సంపాదిస్తారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. బంధుమిత్రులతో సంతోషంగా కాలాన్ని గడుపుతారు. కొన్ని వ్యవహారాలలో ఆర్థిక లాభాన్ని పొందుతారు. ప్రారంభించిన పనులలో ఆటంకాలు, సమస్యలు ఎదురైన వాటిని అధిగమించే ప్రయత్నాన్ని కూడా చేస్తారు. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. బంధుమిత్రులతో విభేదాలు కలిగే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడండి. అధికారులతో మీరు కాస్తంత జాగ్రత్త పడాల్సి ఉంటుందండి. ఖర్చులు పెరిగే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. మీకు ఈ సమయంలో, ఈ వారాంతంలో మీకు మేలు జరగనుంది. ఆదిత్య హృదయం చదివితే అంతా కూడా మంచే జరుగుతుంది. మీరు అనుకున్నవి అనుకున్నట్లుగా నెరవేరుతాయి. మీరు కోరుకున్న జీవితాన్ని మీరు ఈ సమయంలో పొందబోతూ ఉన్నారు. ఆర్థిక పరంగా, ఆదాయ పరంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా కూడా ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి మరికొద్ది గంటల్లోనే వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరికి శుభ పరిణామాల, అశుభ పరిణామాల అని కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం.
ఆర్థికంగా చూసుకున్నట్లయితే కనుక ఈ సమయం కొంత సగటు సమయంగా ఉంటుంది. మీరు కుటుంబ సభ్యులు మరియు గృహోపకరణాల కోసం డబ్బును ఖర్చు చేయాల్సి వస్తుంది. ఈ నెలలో మీరు వాహనం లేదా ఆస్తిని కొనుగోలు చేసే అవకాశాలు కూడా కనబడుతూ ఉన్నాయండి. అనవసరమైన వస్తువులను కొనుగోలు చేయకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి మరియు ఈ రాశి వారి చివరి వారం వరకు కూడా వేచి ఉండండి. ఈ మాసం అంతా కూడా అంగారకుడి సంచారం అనుకూలంగా ఉండదు కాబట్టి ఖర్చుల విషయంలో కొంచెం జాగ్రత్త పడండి. కుటుంబ పరంగా ఈ సమయం అయితే మీకు చాలా బాగుంటుందనే చెప్పాలి. మీరు మీ యొక్క కుటుంబ సభ్యులు మరియు జీవిత భాగస్వామితో కొంత ఎక్కువ సమయం కూడా గడపవచ్చు. మీరు వాటి కోసం కొంత డబ్బు కూడా ఖర్చు చేయవచ్చు. స్నేహితులు లేదా తోబుట్టువుల నుండి అనుకుని బహుమతిని అందుకునే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఈ సమయంలో మీకు అంతా కూడా మేలు జరగబోతోంది. ఆరోగ్యపరంగా కూడా మీకు ఈ మూడో వారం నుండి కూడా చాలా మంచి సమయం అయితే కలుగుతుంది. ఈ నెలలో చర్మం మరియు కళ్ళకు సంబంధించి కొన్ని ఆరోగ్య సమస్యలు కలగవచ్చు. ఎనిమిదో ఇంట్లో కుజుడు సంచారం కారణంగా రక్తం, ఎముకలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు కలగవచ్చు. అదనంగా ఈ నెలలో ప్రయాణాలలో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండడమే మేలు. కుజుడు దూకుడు పెంచే గ్రహం కాబట్టి డ్రైవింగ్ చేసే సమయంలో అనవసర కోపానికి దూరంగా ఉండడం మేలు. వ్యాపారస్తులకు ఈ నెలలో వారి యొక్క వ్యాపారంలో మంచి అభివృద్ధి కనిపిస్తుంది. మీకు ఆర్థికంగా ఇది కొంచెం సగటు సమయంగా కూడా ఉంటుంది. పెట్టుబడులు మరియు వ్యాపార విస్తరణకు ఇది చాలా మంచి మాసం అయితే కాకపోవచ్చండి. భాగస్వామ్య వ్యాపారాన్ని ప్రారంభించాలి అని అనుకునేవారు వచ్చే నెల వరకు కూడా వేచి ఉండాల్సి ఉంది. చూసారు కదా, కన్యారాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతక పరంగా ఉన్న పరిహారాల గురించి కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. కన్యారాశిలో జన్మించిన వారు స్వయంగా ప్రతిభ కలిగి ఉండడమే కాకుండా ఇతరుల ప్రతిభను కూడా గుర్తిస్తారు. ఏ పనికి ఎవరు సమర్థులో వీరు చక్కగా నిర్ణయిస్తారు. మందు ప్రీతి అధికంగా ఉంటుంది. గణితంలో ప్రజ్ఞ కూడా వీరికి అధికంగా ఉంటుంది. మంచి జ్ఞాపక శక్తిని వీరు కలిగి ఉంటారు. ఈ రాశికి చెందిన వారికి సమస్యలు సృష్టించి పరిష్కరించే స్నేహిత వర్గం వీరి వెంట ఉంటుంది. ఇతరుల నేర ప్రవృత్తిని చక్కగా గుర్తించగలిగిన నేర్పు ఉన్న దానిని రుజువు చేసే ప్రయత్నము మాత్రం వీరు చేయలేరు. రచయితగా, లేఖకునిగా రాణిస్తారు. పత్రికా రంగంలో రాణించగలుగుతారు. అకౌంటు, ఆర్థిక లెక్కలకు సంబంధించిన వృత్తి ఉద్యోగాలలో నైపుణ్యమును కూడా వీరు కలిగి ఉంటారు. ప్రభుత్వ, ప్రైవేట్ రంగానికి సంబంధించిన వీరు స్కీములను చక్కగా వినియోగించుకోగలిగిన నేర్పరులు. ప్రభుత్వ రంగంలో ఉన్న లోపాలు ఇబ్బందులు కలిగిస్తాయి. ఈ కన్యా రాశి వారికి ఆర్థికపరమైన వ్యవహారాలలో చక్కని నేర్పు ఉంటుంది. ధనమును చక్కగా వినియోగించుకోగలిగిన నేర్పరితనము వీరి సొత్తు. మధ్యవర్తితో సంతకాలు ఇతరులకు హామీ ఉండేటువంటి వీరికి నష్టము కలిగిస్తాయి. ఇతరులను త్వరగా నమ్మకపోయినా ఇతరులను నమ్మి మోసపోయే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఈ రాశి వారికి ఆధ్యాత్మిక గురువులకు సంబంధించిన వ్యవహారాలు మేలు చేస్తాయి. అంతర్గత రాజకీయాలు ఇబ్బందులకు గురి చేస్తాయి. రాజకీయ రంగంలో పురోగతి సాధించిన పిదప వీరిని బయటకు పంపించే ప్రయత్నాలు కూడా కొనసాగుతాయి.
ఈ రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపవలననే కోరిక వంటి స్వభావములు ఉంటాయి. కన్యా రాశి వారు చాలా సున్నితమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. పరిస్థితులు అనుకూలిస్తే వీరి జీవితంలో బాగా రాణించి పది మందికి సహాయపడగలుగుతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగునని భయము కూడా వీరికి అధికంగానే కనిపిస్తున్నాయి. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. కన్యా రాశి వారు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించుట, ఇతరుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారి జారిపడేటువంటి లక్షణాలు అయితే వీరికి ఉంటాయి. ఇతరుల సమక్షంలో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకొనుటకు సిగ్గు ఉన్న పరిస్థితిని ఎక్కువగా చెప్పుటకు వీరు సంకోచపడుతూ ఉంటారు. బంధుమిత్రాదులకు భయపడి వారి యొక్క బాధ్యతలను ఎత్తి ఎత్తుకుని చిరకాలము కూడా వీరు బాధపడతారు. ఈ కన్యా రాశి వారికి వచ్చిన అవకాశం ఏదైనా సరే దానిని విడిచిపెట్టకుండా సద్వినియోగం చేసుకునే గుణం కనిపిస్తుంది. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకుని అన్ని రంగాల్లో కూడా వీరు చక్కగా రాణిస్తారు. లిపికి సంబంధించినటువంటి విద్యా విధానము, టైపు, షార్ట్ హ్యాండ్, కావ్య రచన, దళారీ వ్యాపారము, పరిశోధనా శాఖల్లో, బ్యాంకులలో, కోశాగారంలో, సహకార శాఖల్లో కూడా వీరు సాధారణంగానే రాణించే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కుట్టు పనులు, అల్లిక పనులు, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటుగా చక్కని పొదుపు, భర్తను సరిదిద్దుకొనగలనే గడసరితనము ఉంటాయి. ఈ రాశికి చెందిన వారికి పెద్దలు ఇచ్చిన ఆస్తుల విషయంలో వివాదాలు తల ఎత్తవచ్చు. ఆస్తులు అన్యాక్రాంతం అయ్యే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. గృహము వీరికి నచ్చిన విధంగా తీర్చిదిద్దుకుంటారు. ఉత్తర దక్షిణ దిక్కులు కలిసి వస్తాయి. కుజ దశలో రవాణా వ్యాపారము కలిసి వస్తుంది. విష్ణు ఆరాధన, గణపతి ఆరాధన కారణంగా సమస్యలను కూడా వీరు అధిగమించగలుగుతారు. ఈ కన్యా రాశికి చెందిన వారికి వ్యాపారంలో రాణించడం చేత ఆర్థిక స్థితి బాగుంటుంది. సంవత్సరం మధ్యలో ఆర్థిక ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ దానిని తేలికగా అధిగమిస్తారు. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలను తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.